ఫార్ములా ఈ కార్ రేసులో అవినీతి జరగలేదని తాను చెప్పలేదని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టం చేశారు. ఫార్ములా కార్ రేసుతో hyderabad ఇమేజ్ పెరిగిందని మాత్రమే తాను చెబుతున్నానని తెలిపారు. తానేమి కేటీఆర్కి క్లీన్ సర్టిఫికెట్ ఇవ్వలేదని దానం నాగేందర్ స్పష్టం చేశారు. హైడ్రాపై మరోసారి ప్రభుత్వం పునరాలోచన చేయాలని దానం నాగేందర్ అన్నారు.
Congress ప్రభుత్వం ఉన్నప్పుడే గ్రేటర్ హోదా వచ్చింది. అదేవిధంగా hyderabad సిటీలో ఎన్నో మరి మెట్రో రైలు అప్పుడే hyderabad సిటీకి మెట్రో రైలు అప్పుడే తేవడం జరిగింది. hyderabad లో ఔటర్ రింగ్ రోడ్ వేసింది అప్పుడే Congress హయాంలోనే ఔటర్ రింగ్ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే Hyderabad brand image outer ring road ఎప్పుడైతే వేసామో అప్పుడే పెరిగింది. కాకపోతే మేమేం చెప్పాము, ఈ ఫార్ములా వల్ల కూడా బ్రాండ్ ఇమేజ్ ఇంకా పెరిగింది. అయితే మీరు మొన్న వచ్చినటువంటి సంస్థలు మీరు చూసినట్టయితే గతంలో వచ్చినటువంటి కానీ ఏదైనా మీరు విప్రో తీసుకోండి, గూగుల్ తీసుకోండి, ఇన్ఫోసిస్ తీసుకోండి, ఏ సంస్థలు అయితే మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చాయో అప్పుడు అన్నీ కూడా hyderabad ఒక సేఫెస్ట్ ప్లేస్ అని రావడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుండి ఈ hyderabad సిటీకి, hyderabad సిటీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది అని నేను అన్నీ కూడా అప్పుడు చెప్పినే మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నాను. కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది, ఇది ఒక సేఫెస్ట్ సిటీ, అన్ని వెదర్ వైజ్గా, కల్చర్ వైజ్గా అన్ని రకాలుగా hyderabad సిటీ ఒక మంచి సిటీ అనే ఒక భావనతోని, అదేవిధంగా hyderabad లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంటుందని ముంబైలో స్థిరపడిన వాళ్ళు కూడా hyderabad సిటీకి వచ్చి స్థలాలు కొనుక్కొని వాళ్ళు ఇక్కడ సెటిల్ అయిపోయారు. అదేవిధంగా నేనేదో ktr గారికి క్లీన్ చిట్ ఇచ్చాను, లేకుంటే క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చాను, నేను అడ్వకేట్గా ఇది కాను. వారు అడిగిన సందర్భంలో ktr గారి మీద ఆరోపణలు వచ్చినాయి కదా అంటే, ఎప్పుడైతే క్విడ్ ప్రోకో ఉంది అని చెప్పి ప్రభుత్వం కానీ అధికారులు కానీ లేకుంటే డిపార్ట్మెంట్ భావించినప్పుడు దాని మీద ఒక విచారణ జరుగుతప్పుడు ఆ విచారణ జరిగే సందర్భంలో నేను కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది సబ్జ్యూడిస్ అవుతుంది కాబట్టి కోర్టులో ఉంది, అదేవిధంగా మరి యాంటీ కరప్షన్ కేసులో ఉంది, అదేవిధంగా ఈడీ కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళు త్వరలో తేలుస్తారు. తేల్చిన తర్వాత అది ఎవరు మరి ఇందులో నేరస్తుడు అనేది తేలుస్తారు, తప్పకుండా అది బయటకు వస్తుంది. ఎందుకంటే చాలా క్లియర్గా ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అని చెప్పి అన్నప్పుడే అక్కడే క్విడ్ ప్రోకో జరిగింది అనేది ఒక అనుమానం ఉంది కాబట్టి దానికి మనము అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. Congress ప్రభుత్వం.